రెండు రోజులుగా నువ్వు భోజనం చేయడం లేదట. పగ తీర్చుకోవాలంటే బాగా తినాలి. తిని తిని బతికి శకుని కౌరవుల మీద పగ సాధించాడు.
నేను రెండు రోజులుగా తినకుండా ఉంది పగ కోసం కాదు.
మరి
నాన్ వెజిటేరియన్ లేనిదే నీ భోంచేరుగా.
ఏరా దౌర్భాగ్యుడా!
అదేటండి బాబా, నేను రెండు పూట్ల కోడికి వస్తానే ఉన్నాను.
వెధవా, ఆకోడా.
అర్థమైంది అల్లుడు, అర్థమైంది. అదృష్టం పెట్టై ఎగురుతూ ఉంటే దురదృష్టం రాయై కాలికి తగిలిందట. నాకు పెళ్ళయ్యే ఉంటే, ఒక ఆడపిల్ల పుట్టే ఉంటే, దాన్ని నీకు కట్టబెట్టే ఉంటే.
అక్కర్లేదు, కట్టుకోవడానికి ఒకటి ఉందిగా, రూపాదేవి. ఎప్పటికైనా దాన్నే పెళ్లి చేసుకుంటాను.
మరి అంతవరకు
ఇంచుమించు అలా అంతా అయిపోయినట్టేనండి.
మన మంచి చెడులు చూడడానికి ఎవరో ఒకరు కావాలి మావ.
కావాలని రోడ్డున వెళ్లే వాళ్ళ చెయ్యి పట్టుకుంటే చెంప చెల్లు మనిపిస్తారల్లుడు.